Hello everyone, welcome back to my channel Nowrinskitchen. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునేలాగా బ్రేక్ఫాస్ట్కి లేదా డిన్నర్కి ఈజీగా అయిపోయే పనీర్ కాతి రోల్ ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. చాలా ఈజీ చేయొచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. బిగినర్స్ అయినా ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచులర్స్కి అయితే ఇది ఒక మంచి ఫుడ్ అని నేను చెప్తాను. ముందుగా ఒక కప్పు తీసుకొని అరకప్పు వరకు పెరుగు, అందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. సో ఆ పెరుగులోకి అన్నిటికీ బాగా కలుపుకునేలాగా కలుపుకొని ఒక సైడ్ పెట్టుకోవాలి. అందులోకి ఒక నూట యాభై గ్రాముల వరకు పన్నీర్ వేసుకొని ఈ క్యూబ్స్గా వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. సో మనకి పచ్చి పచ్చిగా తగలకుండా ఉండడానికి నేను ఇలా చేశాను. సో అందులోకి స్లైస్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా మీరు వేసుకోవచ్చు. సో చపాతీ చేయడానికి అరకప్పు వరకు మైదా, అరకప్పు వరకు గోధుమ పిండి, ఉప్పు అండ్ అర టీ స్పూన్ వరకు పంచదార, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక చిటికెడు వంట సోడా వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని మనం నార్మల్ చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపి ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని నూనె వేసుకొని మనం ఈ మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ఉంది కదా, ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ పైకి తేలేంత వరకు అండ్ మనం పెరుగు వేసాం కదా, అందులో ఉన్న వాటర్ ఇంకిపోయేంత వరకు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని చల్లారి పెట్టుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. సో నార్మల్ ఇప్పుడు మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే పొడిపిండి చల్లుకొని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని నార్మల్ చపాతీ పిండిని చేసినట్టు ఇలా రోటీలను ఒత్తుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా మీరు ఇలా చేసుకుంటే మీకు ఈజీగా అండ్ లేయర్స్ బాగా వస్తాయన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే లేయర్స్ కూడా కాకుండా తొందరగా రోటీ అనేది గట్టిపడదు. సో ఈ పాటి మందం పెట్టుకొని నార్మల్గా మీరు చపాతీ ఎలా అయితే కాల్చుకుంటారో ఈ విధంగా మీరు రోస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని దాని మీద ఈ చపాతీని పెట్టి మనం తయారు చేసుకున్న ఈ స్టఫ్ని వేసుకొని పైన నుంచి టొమాటో కెచప్ ఉంటే లేకపోతే టొమాటో సాస్, చిల్లీ సాస్ మీ ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. మళ్ళీ దాని మీద నుంచి కొంచెం టొమాటో సాస్ వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా మీరు ఇలాగ రోల్ చేసుకోండి. అంతే, మీకు చాలా ఈజీ అయిన ఈ పన్నీర్ కాతి రోల్ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే ప్రొసీజర్లో కూడా మీరు ఎగ్ కాతి రోల్ అయినా చేసుకోవచ్చు, వెజ్ అయినా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అన్నిటికీ సేమ్ ప్రొసీజర్.
మీకు కూడా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మీ ముందుకి నేను చాలా వీడియోస్ తెస్తాను. I hope you like this video. Please keep watching my videos, share my videos. Thank you and enjoy.